క్రీస్తు రూపము మీరు తిరిగి పొందు వరకు నాకు ప్రసవ వేదన కాదు.
మన బ్యాట్ ఇచ్చానా? రే ఇది ఇచ్చానా?
తిరిగి పొందటం అంటే ఇంతకుముందు ఆల్రెడీ నీవు యేసు క్రీస్తు రూపంలోనే జన్మించేందుకంటే ఆయన రూపంలోనే, ఆయన పోలికలోనే నిన్ను సృష్టించాడు, జన్మింపజేశాడు. అయితే పాపము చేసి ఆ స్వరూపాన్ని కోల్పోయి కురూపిగా మారావు. తిరిగి దేవుని రూపాన్ని పొందే వరకు ప్రసవ వేదనే. క్రీస్తు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. వెలుగు ఈ లోకంలో ఉండిన కానీ ఈ లోకము దానిని గ్రహించకుండెను. ఎందుకు గ్రహించలేదు? యోహాను సువార్త 1వ అధ్యాయంలో చెప్పిన మాట, దానికి సమాధానం 3వ అధ్యాయంలో ఉంటుంది. 3వ అధ్యాయం 19వ వచనం ఉంటుంది. ఎందుకు గ్రహించలేదంటే వారి క్రియలు చెడ్డవైనందున వారు వెలుగును.
అన్న వచ్చినాడు చూడు.
మనం చర్చికి పోవాలంటే భయం. ఎందుకంటే చర్చికి పోతే ఎక్కడా దేవునికి మన పాపం బట్ట బయలవుతుందో, ఎక్కడ దేవునికి మన అసలు రూపము కనిపిస్తుంది. కొంతమంది పాస్టర్ దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి భయపడతారు. ఎందుకు? వీరి పాపాలన్నీ ఎక్కడ బయటపడతారు.